సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy. కేంద్ర ప్రభుత్వం waqf చట్ట సవరణకు loksabha లో కొత్త బిల్లును ప్రవేశపెట్టడం ప్రస్తుతం అధికార విపక్షాల మధ్య తీవ్ర మాటల యుద్ధం జరుగుతోంది. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈ waqf చట్ట సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు loksabha లో బుధవారం ప్రవేశపెట్టారు. అయితే దీనిపై కాంగ్రెస్, సమాజ్వాదీ, తృణమూల్ కాంగ్రెస్, వామపక్షాలు, ఎంఐఎం సహా ముస్లిం పక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ క్రమంలోనే ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించాలని విపక్షాలు పట్టుబట్టాయి. దీంతో అందుకు అంగీకరించని కేంద్రం ఈ waqf చట్ట సవరణ బిల్లును జేపీసీకి పంపిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ బిల్లులో ఏముంది, అసలు waqf చట్టంలో ఏముంది అనేది తీవ్ర ఆసక్తికరంగా మారింది. waqf చట్టం అంటే ఏమిటి? మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ waqf చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చింది. అయితే ఆ తర్వాత పలుమార్లు ప్రభుత్వం ఆ waqf చట్టాన్ని సవరించింది. ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ waqf చట్టాన్ని తొలిసారి సవరించిన సర్కార్ మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ రెండో ప్రభుత్వం మరోసారి సవరణలు చేసింది. ఈ waqf చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం waqf బోర్డులకు విశేష అధికారాలను కల్పించారు. ఈ బోర్డు నిర్ణయాలను ఏ కోర్టుల్లోనూ సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలు కల్పించారు. ప్రస్తుతం దేశంలో ముప్పై వరకు waqf బోర్డులు ఉన్నాయి. అయితే తమిళనాడులోని waqf బోర్డు తాజాగా ఒక గ్రామం మొత్తం తమదేనంటూ ప్రకటించడంతో ఇది తీవ్ర వివాదానికి దారితీసింది. అసలు waqf సవరణ చట్టంలో ఏముంది? ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తర్వాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు waqf బోర్డుకు ఉన్నాయని కేంద్రం చెప్పింది. ఈ నేపథ్యంలోనే waqf బోర్డుకు విస్తృత అధికారాలను గత ప్రభుత్వాలు కట్టబెట్టాయి. ఈ waqf బోర్డు ఆస్తులు రెండు వేల తొమ్మిది తర్వాత రెట్టింపు అయ్యాయని ముసాయిదా బిల్లులో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. దేశంలో ఇతర మతాలకు చెందిన మఠాలకు, అకార ట్రస్టులు, సొసైటీలకు లేని అపరిమిత అధికారాలను, స్వతంత్ర హోదాను waqf బోర్డుకు కట్టబెట్టారని కేంద్రం ప్రతిపాదిత బిల్లులో వివరించింది. అసలు waqf చట్టానికి సవరణలు ఎందుకు? ఈ waqf బోర్డు సవరణ బిల్లును parliament ఆమోదింపజేసి అమల్లోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. తాజా సవరణల ద్వారా waqf ఆస్తులపై కేంద్ర రాష్ట్ర బోర్డులకు ఉన్న అధికారాలను కట్టడి చేయడం వల్ల waqf బోర్డుల నిర్వహణలో మరింత పారదర్శకత వస్తుందని నరేంద్ర మోదీ సర్కార్ భావిస్తోంది. సెంట్రల్, స్టేట్ waqf బోర్డుల్లో తప్పనిసరిగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ బిల్లులో ప్రతిపాదించారు. waqf బోర్డులు ఏదైనా భూమి లేదా ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణమవుతున్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది.
బిల్లు చట్టరూపం దాల్చితే waqf బోర్డులు ముందులాగా ఏ ఆస్తిని స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవు. waqf బిల్లులోని కీలక అంశాలు ఇవే. ముస్లిమేతరులకు సభ్యత్వం. కేంద్ర waqf కౌన్సిల్, రాష్ట్ర waqf బోర్డుల్లో ముస్లిమేతరులను చేర్చాలని సవరణ బిల్లు సూచిస్తోంది. తద్వారా నిర్ణయ ప్రక్రియ విస్తృతంగా, పారదర్శకంగా ఉంటుంది. waqf బై యూస్ తొలగింపు. దీని ప్రకారం దీర్ఘకాలికంగా ఉపయోగంలో ఉన్న ఆస్తులను waqf గుర్తించడం ఇకపై సాధ్యం కాదు. తద్వారా ఆస్తి తగాదాలకు పరిష్కారం లభిస్తుంది. సర్వే అధికార పరిధి మార్పు. waqf ఆస్తుల సర్వే బాధ్యతను సర్వే కమిషనర్ నుంచి జిల్లా కలెక్టర్ లేదా నియమిత అధికారి మార్చడం ద్వారా సమర్థవంతమైన సర్వే ప్రక్రియ ఏర్పడుతుంది. ప్రత్యేక waqf బోర్డుల ఏర్పాటు. బోహ్రా మరియు అగఖాని ముస్లిం సమాజాలకు ప్రత్యేక waqf బోర్డులు ఏర్పాటు చేయడానికి అవకాశం. డిజిటల్ నమోదు విధానం. waqf ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం కేంద్రీకృత డిజిటల్ పోర్టల్ అందుబాటులోకి రానుంది. waqf ఆస్తుల నిర్వహణలో ఇది పారదర్శకతను పెంచుతుంది. మ్యూటేషన్ ప్రక్రియలో మార్పు. waqf ఆస్తులను రికార్డులో నమోదు చేసే ముందు సంబంధిత వ్యక్తులకు తెలియజేసే విధానాన్ని అమలు చేయనున్నారు. waqf ట్రైబ్యునల్స్ పునర్వ్యవస్థీకరణ. ట్రైబ్యునల్లో జిల్లా స్థాయి కోర్టు న్యాయమూర్తి, రాష్ట్ర ప్రభుత్వంలో సంయుక్త కార్యదర్శి హోదాలో ఉన్న అధికారి సభ్యులుగా ఉండనున్నారు. అపీల్స్ కు అవకాశం. waqf ట్రైబ్యునల్ తీర్పుపై తొంభై రోజుల్లో హైకోర్టులో అప్పీలు దాఖలు చేసే అవకాశం ఉంటుంది. చట్టం పేరు మార్పు. waqf చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇక మీద Unified Waqf Management Empowerment Efficiency and Development చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదుగా మారనుంది. waqf ఆస్తుల అభివృద్ధిపై దృష్టి. విద్యా సంస్థలు, మార్కెట్లు మరియు గృహ నిర్మాణం ప్రాజెక్టులను నిర్మించడం వంటి అభివృద్ధి ప్రయోజనాల కోసం waqf భూములను ఉపయోగించడానికి waqf బోర్డులను అనుమతించడం నూతన బిల్లు లక్ష్యం.